అందరికీ నమస్తే అండి. kodali nani, vallabhaneni vamsi. సాధారణంగా ఎవరైనా సరే ఒక మనిషి కాస్త క్షీణించినప్పుడు లేకపోతే ఆరోగ్య సమస్యలు బాగోలేనప్పుడు ఏదైనా ఒక ఫోటో బయటకు వస్తే సోషల్ మీడియాలో కావచ్చు, ఎవరైనా కావచ్చు, కాస్త సానుభూతి వ్యక్తపరుస్తారు వాళ్ళ పట్ల. ఒకప్పుడు ఇలా ఉండేవాడు, ఇంత బ్రహ్మాండంగా ఉండేవాడు, అలాంటి వ్యక్తి ఇలా అయిపోయాడు అని చెప్పేసి అని. కానీ విచిత్రం ఏంటంటే, మీకు ఇక్కడ ఒక ఫోటో పెడతాను చూడండి, kodali nani, vallabhaneni vamsi. మనం వీళ్ళ గురించి ప్రత్యేకించి ఏం చెప్పుకోవసరం లేదు. 2019 నుంచి 24 వరకు వీళ్ళ నోటికి హద్దు అదుపు లేకుండా ఇష్టానుసారంగా ఇంకా మా అంత మొగోడు ఇంక ఈ రాష్ట్రంలో ఎవడూ లేడు, మేము తలుచుకుంటే ఏదైనా చేయగలం, అవసరమైతే చంద్రబాబు నాయుడు గారిని తిట్టగలం, కొట్టగలం. kodali nani అయితే ఒకానొక స్టేజ్లో నేను చంద్రబాబు నాయుడు గారిని కొడతాను అని కూడా మాట్లాడాడు ఇష్టానుసారంగా. అలాగే vallabhaneni vamsi గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవసరలా. ఇవాళ వీళ్ళ పరిస్థితి చూసారు ఏమైపోయిందో అంటే, అధికార మదంతో విర్రవీగిపోతే పైన భగవంతుడైన వాడు ఉంటాడుగా, చూస్తూ ఉంటాడుగా, ఎవరిని ఎలా అనగదీయాలో అలా ఖచ్చితంగా అనగదీస్తాడు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మాత్రమే రెండు ఫోటోలు, అంటే వీళ్ళిద్దరు అన్నమాట, రెండు ఫోటోలు కాదు వీళ్ళిద్దరు. నేను ఎందుకు ప్రత్యేకించి వీళ్ళ గురించి వీడియో చేస్తున్నానంటే, నాకు స్టార్టింగ్లో ఈ ఫోటో చూసిన తర్వాత ఆశ్చర్యం వేసింది. గతంలో అంటే వీళ్ళు మాట్లాడినప్పుడు ఫోటోలు, ఈ ఫోటో రెండు పక్క పక్కన పెట్టి చూస్తే అసలు ఇద్దరికి కూడా ఎక్కడా కూడా పొంతన లేదు. ఆల్రెడీ ఆల్మోస్ట్ vallabhaneni vamsi రూపురేఖలే మారిపోయినాయి. లిటరల్గా గతంలో కానీ మనం చూసి ఉండకపోతే ఈ వ్యక్తి vallabhaneni vamsi అంటే ఎవడు నమ్మేవాడు కాదు. ఇక మా బూతులోడు kodali nani గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవసరం లేదు. గతంలో విపరీతంగా రెచ్చిపోయాడు. ఇవాళ అరెస్ట్ భయంతో ఆ బెల్ట్ ఏదైతే ఉందో, ఆ గుండెల దగ్గర వేసుకున్న బెల్ట్ ఏదైతే ఉందో అది తీస్తే ఎక్కడ అరెస్ట్ చేస్తారన్న భయంతో అది వేసుకుని తిరుగుతున్నాడు. మీకు అర్థమైంది కదా? నేను అందుకే చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటా, అధికార మదంతో విర్రవీగిపోకూడదు. జగన్మోహన్ రెడ్డి వెనకాతలో ఉన్నాడు అని చెప్పేసాను, లేదంటే ఇంకొకటి ఎవడైనా సరే మనకి వెనకాతలు ఉన్నాడు అని చెప్పేసాను, ఇష్టానుసారంగా మాట్లాడితే వీళ్ళు ఉన్నా లేకపోయినా పైన భగవంతుడు అనేవాడు చూస్తూ ఉంటాడు కదా. మన పరిస్థితి ఏమైపోయిందో చూశారు కదా ఇవాళ. కనీసం నాకు అక్కడే చిన్న ఫీలింగ్ ఏం కలిగిందంటే, ఎవడో కూడా వీళ్ళని అయ్యో పాపం అని కూడా అనట్లా. ఎక్కడైనా సరే సోషల్ మీడియాలో ఇవాళ ఈ ఫోటో ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పటి నుంచి కూడా విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. మామూలుగా ట్రోల్ చేయట్లా. నాకు ట్రోల్ చేసే ఉద్దేశం లేదు, కానీ చెప్పే ఉద్దేశం మాత్రమే. వీళ్ళిద్దరనే కాదు, బోరుగడ్డ అనిల్ గారిని చూసుకోండి, ఆడైతే కనుమరుగైపోయాడు. ఆడు ఇంచుమించు ఇప్పుడు kodali nani ఏ పర్సనాలిటీ అయితే ఉందో ఆ పర్సనాలిటీకి వచ్చాడు. అలాగే ఇంకా కొంతమంది ఉన్నారు భయంకరంగా బూతులు తిట్టి రెచ్చిపోయిన వ్యక్తులు. వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అండదండలు చూసుకుని రెచ్చిపోయాడు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహించాడు వీళ్ళందరినీ కూడా.
మీకేం కాదు, మీ వెనకాతలు మేము ఉన్నాం, మీ ఇష్టానుసారంగా బూతులు తిట్టానని చెప్పేసి. చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికి kodali nani, vallabhaneni vamsi, అలాగే పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి అంబటి రాంబాబు, perni nani, ముఖ్యంగా పోసాని కృష్ణమురళి కదా. అన్యాయంగా వీళ్ళు పాలసీల ప్రకారంగా వీళ్ళు మాట్లాడితే, వీళ్ళ ఐదుగురు, ఇప్పుడు చెప్పిన ఐదుగురు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పాలసీలు పక్కన పెట్టి విధి విధానాల గురించి మాట్లాడడం మానేసి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి, ఆయన పెళ్ళిళ్ళు చేసుకున్నాడని చెప్పేసి అని డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి వీళ్ళ దాకెందుకు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో పెద్ద పెద్ద సభలు పెట్టుకొని చిన్న చిన్న పిల్లల్ని అక్కడ కూర్చోబెట్టి, ఉదాహరణకి అమ్మఒడి అని చెప్పేసి ఒక కార్యక్రమం పెట్టుకొని ఆ కార్యక్రమానికి స్కూల్ పిల్లలకి సెలవులు ఇచ్చేసి, మరి అంటే మనం ఇచ్చే 15,000 రూపాయలకి 15,000 కూడా కాదు 13,000 రూపాయలకి, ఆ 13,000 రూపాయలు ఇవ్వడానికి స్కూల్కి సెలవులు ప్రకటించి బస్సులు పెట్టి, పైగా స్కూల్ బస్సులే, పైగా ఏదైనా ఒక సభ జరుగుతున్నప్పుడు పలానా ప్రాంతంలో సభ పెట్టుకుంటారు కదా, రాష్ట్రం నలువైపుల నుంచి ఏ సభ జరిగినా సరే అక్కడికి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా విద్యార్థులు రావాల్సిందే, అక్కడ కూర్చోవాలి, కూర్చొని చిన్నపిల్లల చేత డ్యాన్స్ వేయించాలి, మామ మామ జగన్ మామ సాంగులు ఇలాంటివి చాలా ఉన్నాయి. తర్వాత చిన్నపిల్లల చేత పొగిడించుకునే కార్యక్రమం ఉంటుంది. ఇవన్నీ బాగానే ఉంటాయి. వీటి తర్వాత స్టార్ట్ అవుద్ది. అప్పుడు కింద స్థాయి నాయకులు కానీ మొదలు పెడతారు. ఎవరిని? లోకేష్ గారిని తిట్టడం, చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం, పిల్లల ముందే, చిన్నపిల్లల ముందే. ఆ తర్వాత ఎమ్మెల్యేలు, మంత్రులు, వాళ్ళకైనా సోయి ఉంటుందంటే వాళ్ళకు కూడా సోయి ఉండదు. ఆ తర్వాత డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో చిన్నపిల్లల ముందు పెళ్ళిళ్ళు, పిల్లలు, కార్లు మార్చినట్టు టైర్లు మార్చినట్టు మారుతూ ఉంటాడని అనేక సందర్భాల్లో మాట్లాడాడు. ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నానంటే, మనం ఎప్పుడైతే అహంకారంతో మనల్ని ఎవడు ఏమీ చేయలేదులే అని విర్రవీగిపోతామో, అలా విర్రవీగిన ప్రతి ఒక్కడికి కూడా వీళ్ళిద్దరూ ఒక ఉదాహరణ అన్నమాట. వీళ్ళనే కాదు, ఆ పోసాని కృష్ణమురళిని కూడా మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. మనం బూతులు తిట్టేస్తానో, మనం ఎవడు ఏం చేయడం, అధికారం శాశ్వతం కాదు కదా ఎవరికైనా సరే. అధికారం ఇవాళ మేము మళ్ళీ అధికారంలోకి వస్తే ఎరగదీసేస్తాం, పొడిసేస్తాం అని చెప్పేసి ఇందాక perni nani కూడా మాట్లాడుతున్నాడు. మీరు ఎవరినో వదిలేసారు నాకు అర్థం కావట్లా. ఇప్పుడు vallabhaneni vamsi అమాయకుడు కాదు, సుధపూస కాదు. ఒక కిడ్నాప్ కేసు ఉంది, ఇళ్ల పట్టాల కేసు అయితే మీరు పెట్టింది. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత vallabhaneni vamsi పైన కేసు పెట్టాడు, మీరు పెట్టిన కేసే అది. ఇంకా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని తగలబెట్టేశారు, అదొక కేసు. ఎందులో అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారు vallabhaneni వంశీని, నాకు అర్థం కావట్లా. మళ్ళీ మేము వచ్చి ఎరగదీసేస్తాం, ఎవరిని వదిలేశారు? తెలుగుదేశం నాయకులు కానించి కార్యకర్తల వరకు ఎవరిని వదలలా. మమ్మల్ని వదిలేశారా? అక్కడ దాకా వద్దు, నాయకుల వరకు వద్దండి, కార్యకర్తలైనా మమ్మల్ని వదిలేశారా?
70 ఏళ్ళ వయసున్న రంగనాయకమ్మ గారిని వదల్లా. ఒక చిన్న పోస్టు సోషల్ మీడియాలో ఎల్జీ పాలిమర్స్కి సంబంధించి ఒక ఘటన జరిగితే కొంతమంది చనిపోతే ఆ ఘటనకు సంబంధించి ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తూ ఒక చిన్న పోస్టు, అది పోస్టు ఆవిడ చేసింది కూడా కాదు, షేర్ చేశారు ఆవిడ. 70 ఏళ్ళ వృద్ధురాలని కూడా చూడకుండా అర్ధరాత్రులు అపరాత్రులను లేకుండా తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళారా? మమ్మల్ని వదిలేశారా? నేను జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఒక వీడియో చేశానని చెప్పేసి అని నన్ను అరెస్ట్ చేశారు. 3 రోజులు తిప్పారు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అని చెప్పేసి అని. తర్వాత వెంకట అని చెప్పేసి అని విజయవాడ అర్ధరాత్రులు వెళ్ళి తలుపులు పగలగొట్టి లైట్లు పగలగొట్టి వాళ్ళని అరెస్ట్ చేసి పోలీసుల చేత కొట్టించారు. తర్వాత బొబ్బు వెంగళరావు బీవీఆర్. చెప్పుకుంటా పోతే నాయకులు కాదు మేము చెప్పేది, కార్యకర్తలు. చెప్పుకుంటా పోతే లిస్టు చాలా పెద్దదే ఉంటుంది. ఎవరిని వదల, మహిళలని చూడాలా, చిన్నపిల్లలని చూడాలా, వాళ్ళు ఉన్న పరిస్థితి ఏంటని చూడాలా. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, ఎవరు ఒక చిన్న పోస్ట్ చేసినా సరే మా మీద కేసులు పెట్టి 5 ఏళ్ళు మమ్మల్ని చిత్రహింసలు పెట్టేశారు కదా. 5 ఏళ్ళు మాకు లిటరల్గా నరకం చూపించేశారు మాకు. మమ్మల్ని ఏం వదలా. మీరు 5 ఏళ్ళు మమ్మల్ని వదిలేసి ఏదో మేము జగన్మోహన్ రెడ్డి హయాంలో ఫ్రీగా వదిలేసాము, మాట్లాడుకోనివ్వండిలే, ప్రజాస్వామ్యంలో అందరికీ మాట్లాడే హక్కు ఉంటుందని చెప్పేసి మేము వదిలేసి వాళ్ళు వచ్చి శుద్ధపూస మాటలు చెప్తున్నారు. కానీ ఎవరిని వదిలేశారో నాకు అర్థం కావట్లే. సోషల్ మీడియాలో మిమ్మల్ని ఎవడైనా ప్రశ్నించిన వదిలేశారా? ఎవరిని వదలా. మీ దాటికి భయపడి కొంతమంది మళ్ళీ కనబడ్డం మానేశారు. వీడు ఏం చేస్తారని చెప్పేసి కొంతమంది మాట్లాడడం కంటిన్యూ చేశారు అంతే. కానీ వాళ్ళు వచ్చి అసలు మేము ఏమీ చేయలేదంటే, మేము ఎవరిపైన కేసులు పెట్టలేదు, వీళ్ళనే అరెస్ట్ చేసాము అంటే వీళ్ళని వేధించేస్తున్నారు వచ్చిన తర్వాత అంటే వాళ్ళ అమాయకులు కాదు, మీరు శుద్ధపూసలు కాదు. ఎవరిని కూడా ఇక్కడ తక్కువ అంచనా ఏ వేయలేం. కాబట్టి ఏంటంటే vallabhaneni vamsi పైన kodali nani పైన సానుభూతి మీకుంటే మీకు ఉండొచ్చేమో, కానీ రాష్ట్ర ప్రజలు ఎవరికి కూడా వీళ్ళిద్దరిపైన సానుభూతి కానీ అయ్యో పాపం అని కానీ ఎలాంటి జాలి దయ లాంటివి లేవు. మీరు అది బాగా గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. ఏదో పైకి ఇలా అయిపోయారు కదా, కనీసం ఎప్పుడైనా సరే సింపతి సంపాదించుకుందాం అని మీరు అనుకుంటే అనుకోవచ్చేమో, కానీ ప్రజలు ఎవరు కూడా అలా అనుకుంటా. న్యూట్రల్ పేజీల్లో కూడా ట్రోల్ చేస్తున్నారు అలానే. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎవడైనా సరే వైసీపీని నమ్ముకొని, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని ఇష్టానుసారంగా ఇప్పటికీ కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. మనం మాట్లాడవచ్చు, కానీ మరీ అతిగా ఇంట్లో వాళ్ళని ఉద్దేశించి మహిళలు ఉద్దేశించి మాట్లాడితే ఎవరికైనా కానీ ఇదే పరిస్థితి పడుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి బాగా.